వార్ మ్యూజియంలో మొదటి గ్యాలరీకి అయితే వెళ్తున్నాం. ఇది ఆర్టిలరీ బ్లాక్ అంటారు. దీని విశిష్టత ఏంటంటే మొఘల్ చక్రవర్తి పం పదిహేను వందల ఇరవై ఆరు ఫస్ట్ బాబర్ ఏ ఏవేవైతే ఉపయోగించాడో ఆయుధాలు అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో ఉపయోగించిన అన్ని ఆయుధాల వరకు అన్ని మనకి కళ్ళకు కట్టినట్టు అయితే చూపించారు, ఎవరెవరు ఏమేమి యూజ్ చేశారని. దీన్ని రెండు వేల పదహారులో అప్పటి ముఖ్యమంత్రి ప్రకాష్ సింగ్ బాదల్ అయితే ప్రారంభించారంట. సరే, వివరాల్లోకి మనం ముందుకెళ్తే పదిహేను వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్టు యుద్ధంలో ఈ బాబర్ ఏమైతే మొత్తం ఆయుధాలను ఉపయోగించారో ఎవరిని ఓడించడానికి, ఢిల్లీ సుల్తానేట్ యొక్క ఇబ్రహీం లోడి ఈ సైన్యాన్ని ఓడించడానికి. ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నానంటే అప్పుడు రాజ్యాలే ఉండే కానీ మనకి దేశం అనేది ఒకటి ఉండేది కాదు. ముస్లిం రాజులు ముస్లిం రాజుల మీద కూడా యుద్ధాలు చేసుకునేవారు, హిందువుల రాజులు హిందువుల రాజుల మీద కూడా యుద్ధాలు చేసుకునేవారు. ఇక్కడ హిందూ ముస్లిం అని యుద్ధాలు ఏం జరిగేవి కాదు. అక్కడ ఏంటంటే వాళ్ళకి రాజ్యాలకి రాజ్యాకాంక్ష అంటే రాజ్య విస్తీర్ణం కోసం ఒక్కొక్క రాజ్యాన్ని విస్తరించుకుంటూ పోయేవారు. అది వాళ్ళ చరిత్ర, ఇది దానికోసమని చెప్తున్నాను. ఈ బ్లాక్లో మొఘల్ యుగంలో ఉపయోగించిన ఫిరంగులు, రాకెట్లు మరియు గన్ పౌడర్ ఆధారిత ఆదా ఆయుధాల గురించి అయితే ప్రదర్శనలు అయితే చేశారు. ఇంకా చెప్పాలంటే సిక్ సామ్రాజ్యం యొక్క ఆర్టిలరీ కూడా ఉంది ఇక్కడ. ఏంటంటే రంజిత్ సింగ్ నాయకత్వంలో సిక్ సామ్రాజ్యం పదిహేడు వందల తొంభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది వరకు ఆ ఆర్టిలరీని అన్నింటిని ఇక్కడ పొందుపరిచారు. సిక్ సైన్యం యూరోపియన్ సాంకేతికను అనుసరించి ఫిరంగులను యుద్ధాలలో సమర్థవంతంగా ఉపయోగించిందంట. ఈ బ్లాక్లో సిక్ యుద్ధాల్లో ఉపయోగించిన ఆయుధాలు, ముఖ్యంగా ఆంగ్లో సిక్ యుద్ధాల్లో వాడిన ఫిరంగుల గురించి అయితే బాగా చెప్పారు. బ్రిటిష్ యుగం నుంచి ఆర్థిక ఆర్టిలరీ అంటే పదిహే పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి అయితే ఏమేమి యూజ్ చేశారు స్వతంత్ర సమరంలో బ్రిటిష్ మరియు భారతీయ దళాలు ఫిరంగులను విస్తృతంగా అయితే ఉపయోగించాయంట. ఆయా ఫిరంగులు ఏవేంటి అని క్లియర్గా అక్కడ మనకైతే మెన్షన్ చేశారు. ఇక్కడ చాలా టైం పాస్ అవుతుంది. టైం పాస్ అవడం కాదు, చరిత్ర కూడా బాగా తెలుస్తుంది మనకి. ఏంటంటే ఈ విభాగంలో అయితే మౌంటైన్ ఆర్టిలరీ గురించి కూడా సమాచారం ఉంది. ఈ అంటే మౌంటైన్ ఆర్టిలరీ అంటే మౌంటైన్స్ మీద ఏమేమి ఆయుధాలు యూజ్ చేసేవారు, పంజాబ్ ప్రా ఫ్రంట్ ఫ్రంటియర్ ఫోర్స్లో ఉపయోగించబడ్డాయి ఏమేమిటి అని అన్నిటిని బాగా చెప్పారు. అలాగే కాకుండా పంతొమ్మిది వందల అరవై రెండులో వార్ టైంలో ఏం యూజ్ చేశారు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వార్ టైంలో ఏం, డెబ్బై రెండు బంగ్లాదేశ్ వార్ టైంలో ఏం యూజ్ చేశారు, పంతొమ్మిది వందల అరవై ఐదు వార్ టైంలో ఏం యూజ్ చేశారు, ఇంకా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వార్ టైంలో ఏమేమి యూజ్ చేసాము, అన్ని ఆర్టిలరీస్ అయితే ఉన్నాయి. వాటితో పాటు జెండాలు అంటే ఏ ఏ రెజిమెంట్ జెండాలు బ్రిటిష్ కాలం నాటి నుంచి జెండాలు అయితే వచ్చినాయి కదా మనకి. ఏ ఏ రెజిమెంట్ అప్పటికి ఇంకా భారతదేశం యూనిటీ అంటే మొత్తం అంతా అఖండ భారతదేశం కాలేదు కాబట్టి, అఖండ భారతదేశం అంటే సారీ నా ఒపీనియన్లో ఈ నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత అఖండ భారతదేశం. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు అఖండ భారతదేశం అని అనుకున్నది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాను, నేపాల్ ఇదంతా కలిపి అనుకున్నారు. కాకపోతే తర్వాత మన భారతదేశం వచ్చిన తర్వాత, అదే I mean ఒక రూపురేఖలు పొందిన తర్వాత జరిగిన యుద్ధాల్లో ఏవేమి అయితే యూజ్ చేశారు అనేది అయితే క్లియర్గా ఉంది. ఈ జెండాలు చూడండి, మద్రాసు రెసిడెన్సీ, లేదంటే అస్సాం రే రే రెజిమెంటరీ, ఇవన్నీ అయితే అన్ని టైప్ ఫ్లాగ్స్ అయితే పెట్టారు. సెకండ్ పార్ట్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్ మీకు క్లియర్ కట్గా చూపిస్తాను.